హలో గాయ్స్, మేము లక్ష్మీ దేవతని పూజించుకున్నాము. అండ్ ఇలా ఒక గురువు వచ్చి ఇలా అన్ని చేసి పూజిస్తారు. అండ్ లక్ష్మీదేవికి రెండు పూజలు ఉంటాయి. ఒకటి పాల పూజ అండ్ ఒకటి రక్త పూజ. పాల పూజ అంటే ఏంటంటే పరమాన్నం అండ్ భక్ష్యాలు చేసి దేవతకి సమర్పిస్తారు. అండ్ రక్త పూజ అంటే ఏంటంటే మేకని కట్ చేసి ఇలా బోటి, మటన్ అండ్ తలకాయ, నల్ల ఇలా అన్నీ వండేసి దేవతకి సమర్పిస్తారు. నాకు ఇలా లక్ష్మీ దేవతకి మేకను కట్ చేస్తారు అనేది మ్యారేజ్ తర్వాతనే తెలిసింది. ఎందుకంటే మాకు మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా, మా డాడీ వాళ్ళ సైడ్ అయినా, ఎవరికైనా, మా రిలేషన్స్లో ఎవరికి ఇలా పూజ లేదు. నాకు మ్యారేజ్ తర్వాతనే తెలిసింది. మా అత్తమ్మ వాళ్ళకి ఉంది. ఇట్లా లక్ష్మీ దేవతకి మేకను కట్ చేస్తారు, ఇలా మనకు ఒక దేవత ఉన్నది అని నాకు అప్పుడు తెలిసింది. ఈ పూజకి అండ్ ఒక గురువు వస్తారు. అండ్ మంచిగా ముగ్గు వేసి, తెల్లపిండి అండ్ పసుపు కుంకుమతో ముగ్గు వేసి, ఒక చిన్న పీటలాగా పెట్టేసి, అండ్ దాని మీద ఒక బ్లౌజ్ పీస్ పెట్టి, కొన్ని బియ్యం పోసి అండ్ బిల్వపత్రం వేసి లింగం పెడతారు. ఈ లింగంది ఇదేంటి అంటే మనం ఇదివరకు నోముకున్నవి ఇవన్నీ ఇలా నోముకున్నప్పుడు ఇలా పెట్టేసి కుండలో పెట్టేస్తారు. ఆ కుండలో నుంచి తీసేసి నీళ్ళతో అండ్ పాలతో కడిగేసి మళ్ళీ పూజిస్తారు. ఇలా కాయిన్స్ని కూడా పచ్చి పాలతో అండ్ నీళ్ళతో ఇలా కడిగేసి పెట్టేస్తారు. అండ్ అలాగే ఒక కుడుకలో గౌరమ్మని చేసి పెడతారు. అండ్ గౌరమ్మకి పూజ చేస్తారు. అండ్ రక్త పూజకి కూడా మనం పరమాన్నం చేయాలి. పరమాన్నం ఎందుకు అంటే పరమాన్నంతోని లింగంలాగా చేస్తారు గురువుగారు. అండ్ ఈ పూజ కొందరు 3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటారు అండ్ 5 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటారు. మనం మొక్కిన దాన్ని బట్టి ఇవి చేసుకుంటారు. పరమాన్నంతో ఈ విధంగా చేసి అండ్ పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అండ్ శివునికి ఎంతో ఇష్టమైనది బిల్వపత్రం కాబట్టి బిల్వపత్రం అండ్ పువ్వులతో పూజిస్తారు. అండ్ ఇక దేవతకి హారతి ఇస్తారు. హారతి ఇచ్చేటప్పుడు గురుగారు హారతి పాట పాడతారు. అండ్ హారతి అయిపోయాక కొబ్బరికాయ కొట్టి అండ్ మనం కర్రీస్ అన్ని వండేసుకోవాలి. ఆ వండిన తర్వాత అన్ని ప్రసాదంగా దేవతకి సమర్పించాలి.
శివుని రానివే మా లక్ష్మీదేవికి మంగళం సదా శివుని రానివే. దేవతలకు దేవివమ్మ, దేవత సృష్టికర్తవమ్మ, భువన బంసరి తల్లి మంగళం సదా శివుని రానివే. మా లక్ష్మీదేవికి మంగళం సదా శివుని రానివే. ధరణి పొట్టపల్లి దాముని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank you. Thank you for watching.